శ్రీ గురుభ్యో నమః. మనం క్రితం వీడియోలో మనిషికి అసలైనటువంటి భారం అంటే దేని కారణం చేత దుఃఖం వస్తుంది అనేది మనం చాలా సుస్పష్టంగా చూసాం. దేనివల్ల వస్తుంది మనిషికి దుఃఖం అంటే, అంటే మన ఎక్స్పీరియన్స్లో ఉండాలి మనం ఏది చెప్పినా సరే. ఇప్పుడు కర్మ అంటే మనకు కనిపించదు, ఏది గత జన్మ కర్మ అవన్నీ కూడా మనకి కనిపించవు, అవన్నీ బిలీఫ్ మీద ఆధారపడి ఉంటాయి. కానీ ఇప్పుడు చేసిన పనికి ఫలితం వస్తూ ఉంటుంది. అది ఒక పెద్ద కాంప్లెక్స్ సిస్టమ్. దాన్ని దాటి ప్రతి ఒక్కరి ఎక్స్పీరియన్స్ ఏంటంటే మనల్ని దుఃఖపెడుతున్నది సూటిగా చెప్పాలంటే మన జ్ఞాపకాలే అనేది మనం సుస్పష్టంగా చూడటం జరిగింది క్రితం వీడియోలో. అయితే ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని చూస్తున్నాం మనం. ఏమిటంటే మానవ జీవితమే ఒక అందమైన అబద్ధం, పూర్ణ అబద్ధం. ఎట్లా అసత్యం. ఎట్లాగో దీన్ని మనం చాలా సైంటిఫిక్గా మన నిత్య జీవితంలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్తో చూస్తే మనకు చాలా బాగా అర్థమైపోతుంది. అది కనుక చాలా బాగా మనం చూడగలిగితే అక్కడి నుంచి అసలు జీవితంలో నిజమైన ఆనందం అంటే ఏంటో, అసలు ప్రశాంతంగా ఎఫర్ట్లెస్గా ఎలా బ్రతకగలమో కూడా మనకు తెలుస్తుంది. దాన్ని జాగ్రత్తగా మనం పరిశీలిద్దాం. ఇప్పుడు చూసే విషయం ఎక్కడో పుస్తకాల్లోదో ఎవరో చెప్పిందో కాదు, ఇది మనందరి ఎక్స్పీరియన్స్. ఎప్పుడు every day in day out ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఎక్స్పీరియన్సే. ఎందుకని ఇంత ముందు గుర్తు చేశానంటే దానికి కొనసాగింపు అనమాట ఇది. చూడండి, మన జీవితం మొత్తం కూడా మన జ్ఞాపకం మీద ఆధారపడి ఉంది, అంతే కదండి. It is past, గతం మీద మాత్రమే ఆధారపడి ఉంది. చూడండి, గతం అంతా కూడా ఒక జ్ఞాపకాల సమాహారం. ఆ జ్ఞాపకాలన్నీ కూడా ఇప్పుడు లేవు. ఇప్పుడు లేని దాన్నే జ్ఞాపకం అంటాం. అంటే అదంతా కూడా చనిపోయింది, గతంలో జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మన ఆలోచన అనేది ప్రారంభమవుతుంది. మన ప్రతి యాక్షన్కి కారణం మన ఆలోచనే. ఆలోచన లేకుండా అసలు యాక్షన్ సాధ్యపడుతుందా? ఆలోచించండి. మన ఆలోచన అంతా బేస్ చేసుకుంది కేవలం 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 మన పాత జ్ఞాపకాల మీదే. మన పాత జ్ఞాపకాలను తీసేస్తే మనం ఆలోచించలేం. చూడండి ఎంత సైంటిఫిక్గా మనం క్లియర్గా చూడొచ్చు. ప్రతి ఆలోచన మన జీవితంలో ప్రతి యాక్షన్కి మూలం అండి. సింపుల్. ఆలోచన లేకుండా మనం అసలే పని చేయలేం. ఆ ఆలోచనకి మొత్తం ఆధారం ఏంటంటే మన గతంలో ఉన్నటువంటి జ్ఞాపకమే. అది చనిపోయింది, దానికి ఏమీ లైఫ్ లేదు.
అలా అబద్ధమై గతించిపోయిన దాన్ని బేస్ చేసుకుని మన జీవితంలో ప్రస్తుతం యాక్షన్ జరుగుతుంది అంటే అదంతా కూడా ఒక అసత్యమైన దాన్ని. సత్యం ఏంటి మరి ఇప్పుడు అంటే ప్రజెంట్ is the సత్యం. ఇది కానీ అర్థమైతే జీవితం మారిపోతుంది అసలు. ప్రజెంట్లో మనం ఎప్పుడు లేం. మన ప్రజెంట్ని ఏం చేస్తుందంటే ఆ గతానుభవం కలుషితం చేస్తూ ఉంది. ప్లస్ ఒకటి, రెండు, భవిష్యత్తు కూడా గతంతోనే కలుషితం అవుతుంది. ఎందుకంటే మనం భవిష్యత్తును ఊహిస్తాం. దేన్ని బేస్ చేసుకొని ఊహిస్తాం, దేన్ని బేస్ కొని దేన్ని బేస్ చేసుకొని ఆలోచిస్తామంటే గతంలో జరిగిన ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని మనం భవిష్యత్తును ఆలోచిస్తాం. ఆ భవిష్యత్తు ఎప్పటికీ సత్యం కాదు, గతం ఎప్పటికీ సత్యం కాదు. ఉన్నది ఏంటి సత్యం అంటే ప్రజెంట్. కాబట్టి మన జీవితం అంతా గతం మీద భవిష్యత్తు మీద బేస్ చేసుకుని ప్రజెంట్ యాక్షన్ ఉంది కాబట్టి అదంతా కూడా పరిమితమై, కలుషితమై, అబద్ధమై జీవితం మొత్తం దుఃఖమయం అవుతా ఉంది. ఇది ఏ పసిపిల్లవాడికి చెప్పినా కూడా అర్థమైపోతుంది. చూసే దృష్టి ఉన్నట్లయితే చూ చూడటానికి మనకేం ఎఫర్ట్ కూడా అక్కర్లా యాక్చువల్గా. వెరసి ఏమైందంటే మనిషి జీవితం మొత్తం అబద్ధమయమైపోయింది. లేని దాన్ని బేస్ చేసుకొని జీవిస్తున్నామండి. సింపుల్. లేనిదేమిటి? గతం లేదు, భవిష్యత్తు లేదు. ఈ ఉన్నదానికి బేస్ ఏమైందంటే గతము భవిష్యత్తు అయి కూర్చుంది. కాబట్టి మొత్తం గందరగోళం, కన్ఫ్యూజన్ అయిపోయింది. అంత తప్పే జరుగుతుంది. ఇది వాస్తవంగా ప్రతి వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి అనుభవం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇదే సత్యాన్ని ఆదిశంకరాచార్యులు సైతం ఏం చెప్పారంటే బ్రహ్మ సత్యం జగత్తు మిథ్య అని చెప్పారు. జగత్తు మిథ్య అంటే మన జీవితం. మన జీవితం అర్థమైతే సర్వం అర్థం అవుతుందండి. మన జీవితం మిథ్య ఎందుకని? వాస్తవం కాదు. ఎందుకని అంటే గతాన్ని భవిష్యత్తుని బేస్ చేసుకుని ప్రజెంట్ యాక్షన్ ఉంది. ప్రజెంట్ యాక్షన్ కూడా అబద్ధానికి మూలభూతంగానే నడుస్తూ ఉంది కాబట్టి ఇది వ్యర్థమైపోతూ ఉంది. మరి బ్రహ్మం ఏమిటి? బ్రహ్మ సత్యం అంటే ఏంటి? The present moment is the truth. But ఈ ప్రజెంట్ మూమెంట్ని అవి కబ్జా చేసేసినాయి. గతము భవిష్యత్తు కబ్జా చేసినాయి. చూడండి, ఇది గనక మనం చూడగలిగితే క్లియర్గా అర్థమైతే గతాన్ని భవిష్యత్తుని ఊహ లేకుండా కూర్చోండి, యాక్షన్ చేయండి. That is the divine act. That is the divine act. ఇదే సత్యాన్ని ఆదిశంకరాచార్యులు ఒరే బ్రహ్మ సత్యము జగత్తు మిథ్య, ఇది చెప్ ఇది మనం ఎన్నో రకాలుగా వినుంటాం ఇంతకుముందు, ఇంత ప్రాక్టికల్గా మనం ఎప్పుడు కూడా దర్శించి ఉండం. దీన్నే వెస్టర్నర్స్ కూడా ఏం చెప్పారంటే live in present, live in present, live. How can you live in present unless you understand what is the truth right now? That the right now the truth is you are living in past and future, which is the false.
కాబట్టి ఇవన్నీ కూడా బేస్ అండి మన జీవితాన్ని మనం నేర్చుకోవడానికి, మన జీవితంలో ఆనందంగా బ్రతకటానికి. ఎందుకు ఆనందంగా బ్రతకలేకపోతున్నాం అనడానికి కారణాలు చూపిస్తున్నాం. ఈ కారణాలు అర్థమైతే ఏ ప్రయత్నం లేకుండా ఇవన్నీ వెళ్ళిపోతాయి. మన చూపేనండి, మన చూపే అద్భుతమైనటువంటిది. కాబట్టి ఎందుకు మనిషి జీవితం ఇంత దుర్భరంగా, ఇంత అసంపూర్ణంగా ఉన్నదంటే, నీవు చనిపోయిన దాన్ని బేస్ చేసుకుని యాక్ట్ చేస్తూ ఉన్నావు, లేని దాన్ని అబద్ధాన్ని చూసుకుని యాక్ట్ చేస్తున్నావు కాబట్టి ఇంత దుస్థితిలో బ్రతుకుతున్నావు. ఈ రెండూ లేకుండా ప్రస్తుతం ఆ రెండిటి కలుషిత కాసారం లేకుండా ఉండారు కాబట్టి సాయిబాబా లాంటి మహాత్ములు, పోలమ్మ గారు లాంటి మహాత్ములు దివ్యమైనటువంటి జీవితాన్ని అనుక్షణం జీవించారు. ఎట్లా? ఎఫర్ట్లెస్, దీనికి ఏ ఖర్చు లేదు, ఏ ఏ రకమైన ఎఫర్ట్ లేదు. మరి ఏం కావాలి? అండర్స్టాండింగ్ కావాలి. That is called realization. ఇది మహాత్ములు జరిపినటువంటి రియలైజేషన్. ఇదే నిజమైనటువంటి ధ్యానానికి మొదటి మెట్టు, ఇదే చివరి మెట్టు. దీని తర్వాత ఇంకా మెట్లు లేవు. జై సాయినాథ్.